హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో mango ice cream ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లలు ఇష్టంగా తింటారు. బయట iscream కొనిచ్చే కన్నా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా బాగా పండిన మామిడికాయలను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాడలను కట్ చేసేసుకొని ముక్కలుగా చేసి పైన పొట్టు తీసేసి లోపల గుజ్జును మాత్రమే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటే పొట్టు నుంచి ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలా పొట్టు తీసిన మ్యాంగో గుజ్జు ఒక కప్పు దాకా అయ్యింది. ఒక కప్పు మ్యాంగో గుజ్జుని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ మ్యాంగో గుజ్జులో నుంచి ఒక 3 స్పూన్ల దాకా ఈ మ్యాంగో గుజ్జుని తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి గార్నిషింగ్ కోసం. ఇందులోకి ముప్పావు కప్పు దాకా పాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ యాడ్ చేసుకున్నాక ఈ మొత్తం అన్ని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రీమీ క్రీమీగా ఉండాలి మనం మిక్సీ పట్టుకున్నాక. ఇందులోకి సాఫ్రన్ ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఈ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి పాలల్లో యాడ్ చేసి. మరొకసారి మిక్సీ పట్టుకున్నాక ఒక్కసారి స్పూన్తో ఇలా కలుపుకొని సాఫ్ట్గా అయింది కదా, ఈ స్టేజ్లోనే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, నేను కలర్ కోసం యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం అంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్నాం కదా 3 స్పూన్ల దాకా మ్యాంగో గుజ్జుని ఇలా పైన వేసి మీకు నచ్చిన డిజైన్లో గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా గార్నిష్ చేశాక మూత పెట్టేసి ఒక 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టారంటే healthy and tasty mango ice cream ready అయిపోతుంది. 8 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి iscream బాక్స్ని తీసాక ఒక రౌండ్ స్పూన్ని తీసి వాటర్లో తడిపి ఇలా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mango ice cream ready అయిపోయినట్లే. మనం ఇందులో వాడిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి. మీరు టేస్ట్ చూసారంటే అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం cook with spices ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.